నమస్కారం అండి. ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం మరియు ద్వితీయ సంవత్సరం ఫలితాలలో ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ ఆదిలాబాద్ విద్యార్థులు విజయ దుందుభి మోగించడం జరిగింది. ఇంటర్ సెకండ్ ఇయర్ ఎంపీసీలో కానీ బైపీసీలో కానీ 990+ మార్క్స్ 10 మంది విద్యార్థులకు, 980+ మార్క్స్ 12 మంది విద్యార్థులకు రావడం జరిగింది. అట్లాగే 993 మార్క్స్ అనేది ఎస్ఆర్ విద్యార్థులు సాధించడం అనేది గర్వకారణంగా ఉంది ఎస్ఆర్ విద్యార్థులకు, ఎస్ఆర్ ఇన్స్టిట్యూషన్స్కి. ఆదిలాబాద్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా 993 మార్క్స్ రావడం అనేది చాలా ఆదిలాబాదు జిల్లాకే గర్వకారణంగా మేము భావిస్తున్నాము. అట్లాగే ప్రతి సంవత్సరం సాధించినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఉత్తమ ఫలితాలు మా విద్యార్థులు సాధించడం జరిగింది. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో 466 మార్క్స్, 470 మార్క్స్ గాను, అట్లాగే బైపీసీ విభాగంలో 436 మార్క్స్, 440 మార్క్స్ గాను చాలామంది విద్యార్థులు 95% మొదటి సంవత్సరం ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అట్లాగే ద్వితీయ సంవత్సరం 98% ఉత్తీర్ణత అనేది రాష్ట్ర చరిత్రలోనే మనకు గర్వకారణంగా ఆదిలాబాద్ విద్యార్థులు నిలవడం అనేది చాలా గర్వకారణమైన విషయం. దీంతో పాటుగా ఇంటర్మీడియట్తో పాటుగా మొన్న ప్రకటించిన జేఈ మెయిన్స్లో కూడా మా విద్యార్థులు 32 మంది విద్యార్థులు జేఈ అడ్వాన్స్కు అర్హత సాధించడం జరిగింది. అట్లాగే నీట్లో కానీ, జేఈ మెయిన్స్లో కానీ, ఐపీలో కానీ, ఏ పరీక్షల మనకు ఫలితాల్లో కానీ ఎస్ఆర్ ఆదిలాబాద్ విద్యార్థులు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటున్నారు. వచ్చే నీట్ రిజల్ట్లో కూడా కంపల్సరీ ఎవ్రీ ఇయర్ సాధించినట్టుగానే మినిమం 4 నుంచి 5 మెడికల్ సీట్లు సాధించడం అనేది ప్రతి సంవత్సరం మేము చేస్తూ ఉన్నాము. దీనికి అందరికీ కారణం ఏంటంటే ఎస్ఆర్ కాలేజ్ యొక్క అకాడమిక్ ప్రోగ్రామ్ కానివ్వండి, ఎస్ఆర్ కాలేజ్ యొక్క విద్యార్థుల ప్రతిభ కానివ్వండి, అట్లాగే మా విద్యార్థులను ప్రోత్సహించే మా అధ్యాపకులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ బాధ్యతను నిర్వర్తించే విధంగా ఉండడం వలన మనకి మంచి రిజల్ట్ అనేది సాధ్యమవుతున్నాయి. ఇదే కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచి ఫలితాలు ఇంకా సాధిస్తామని, తద్వారా ప్రతి పేరెంట్ యొక్క భవిష్యత్తును ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్దే బాధ్యత మా పైన ఇంకా పెరిగింది. సో దానికి అనుకూలంగా ఇంకా మేము కూడా పిల్లలపైన ఇంకా ప్రత్యేక శ్రద్ధ కనబరుచుకుంటూ ఇంకా మంచి ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. దీని అందరికీ మాకు ప్రోత్సహించినటువంటి ప్రతి విద్యార్థిని, విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ, మా అధ్యాపక బృందానికి కానీ, ఇక్కడ ఉన్నటువంటి అకాడమిక్ స్టాఫ్ కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
I'm studying in SR Junior College. So today is our results. It's all success is the success behind us is our lecturers. Without మన లెక్చరర్స్ లేకుండా అసలు ఏం చెయ్యలేము. Without them it's can't possible to success.
I'm Sanjana. I completed my intermediate second year in SR Junior College. I got 986 marks. These marks are possible because of our lecturers. మా లెక్చరర్స్ మాకు మెంటల్ ఓన్లీ ఎడ్యుకేషన్ పరంగానే కాకుండా మమ్మల్ని మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్ చేశారు. ఓన్లీ మా లెక్చరర్స్ వల్లనే మాకు అన్ని మార్క్స్ వచ్చాయి. మాకు ఇంత స్ట్రిక్ట్ స్టడీ అవర్స్ జరుపుతూ మా వార్డెన్ మ్యామ్స్ కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. వాళ్ళ వల్లనే మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి.
ఇంకా ఫాదర్ను మాది
వాటర్ కూడా మళ్ళీ సర్వ్.
Water కూడా.
గ్రామీణ ప్రాంతమైనటువంటి కుచులాపూర్ మా నేటివ్ ప్లేస్. చిన్న వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి పేరెంట్లము. పాపను ఉన్నతమైన స్థితిలో చదివించాలనే ఉద్దేశం చేత ఈ ఎస్ఆర్ కాలేజీలో అడ్మిషన్ చేయించడం జరిగింది. దానికి తగినట్టుగా ఎస్ఆర్ కాలేజీ వాళ్ళ యొక్క యాజమాన్యము, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్లు, మిగతా వారందరూ కూడా సమిష్టి కృషి చేసి.
Good evening to everyone. Myself Padmavati, completed my intermediate second year, scored 990 marks. This is because of experienced lecturer.
Good evening to everyone.
గట్టిగా.
Myself Lakshanya and I'm studying in Intermediate Junior College of SR College. I got 991. So because of lecturers and principal, they are very supportive us and clarify every doubt. And